Welcome to Star nine News.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇరవై నాలుగవ వార్డు స్థానిక రామిరెడ్డిపేటలోని పాత సమితి ఆఫీస్ నుంచి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్న ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి సతీమణి గోపిరెడ్డి సుస్మిత.
కోవిడ్ సమయంలో కూడా చేసి ఎంతో మందిని కోవిడ్ బారి నుండి బయటకు తీసుకురావడానికి చాలా హెల్ప్ చేశారు. అలాగే ఈ వంద పడకల హాస్పిటల్ అప్పటికప్పుడు ఓపెన్ అవ్వడానికి గవర్నమెంట్ తోటి ఎంతో ఫైట్ చేసి
స్పెషల్ ఆక్సిజన్ ట్యాంక్స్ పెట్టించడం కానీ ఇలాంటివి చాలా చేశారు. ఆరోగ్యశ్రీ ద్వారాగా చాలా మనకు జబ్బుల ట్రీట్మెంట్ కానీ, కొత్తవి యాడ్ చేయడం కానీ, కొత్త సర్జరీస్ అన్ని దాంట్లో యాడ్ చేయడం కానీ, దానివల్ల పేద ప్రజలకి చాలా చాలా ఇబ్బంది లేకుండా వాళ్ళకి మంచి నాణ్యమైన వైద్యం అందుతుంది, నాణ్యమైన విద్య అందుతుంది. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో దీని మీద ఎంతో శ్రమపడి దీన్ని చాలా తన బ్రెయిన్ చైల్డ్ గా దీన్ని బయటికి తీసుకొచ్చారండి. ఇలాంటి ఆలోచన రావడము చాలా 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 గర్వకారణంగా మేము ఫీల్ అవుతున్నాము. డెఫినెట్ గా విద్య బాగుంటే వాళ్ళు పైకి వస్తారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా అభివృద్ధిలోకి వస్తుంది. ఇదేంటంటే గ్రాస్ రూట్ లెవెల్ నుంచి చేంజ్ చేయడానికి సీఎం గారు ఎంతో ఆలోచించి ఇట్లాంటి పథకాలు కానీ ఇట్లాంటి నిర్ణయాలు కానీ తీసుకొచ్చారు. డెఫినెట్ గా మన ప్రభుత్వంలో డెవలప్మెంట్, సంక్షేమం రెండు కళ్ళులాగా నడుస్తున్నాయి. అంతేగాని ఒకటి సంక్షేమానికే డబ్బులు ఖర్చు పెడుతున్నారు, డెవలప్మెంట్ జరగట్లేదు అంటున్నారు. బట్ గ్రాస్ రూట్ లెవెల్లో మైక్రో డెవలప్మెంట్ ద్వారాగా ఈ మనీ సర్క్యులేట్ అయ్యి డెఫినెట్ గా మన ఎకానమీ గ్రో అవుతుంది అనే విషయాన్ని మర్చిపోతున్నారు. అందుకోసమని మనము ఈసారి డెఫినెట్ గా రెండు
ఫ్యాన్ గుర్తుకే వేసి మన గోపిరెడ్డి గారిని మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించుకుందాం. అలాగే అనిల్ కుమార్ యాదవ్ గారిని ఎంపీగా గెలిపించుకుందాం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా.